Hello all, welcome back to my channel Sandhyaa_raagam. ఈరోజు నేను మీకు most trending bangles lotus bangles making చూపించబోతున్నాను. సో ఈ బ్యాంగిల్స్ని మోస్ట్లీ నేను చూసిన అన్నిటిలో మూన్ షేప్ కుందన్స్ యూస్ చేసి చేయడం నేను చూశాను. బట్ ఈరోజు నేను మూన్ షేప్ కుందన్స్ లేకుండా కూడా లోటస్ బ్యాంగిల్స్ని ఎలా చేయాలో చూద్దాం. నేను రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాను. సో ఫ్లవర్కి ముందుగా మనము రెడ్ కలర్ I shape కుందన్స్ని తీసుకున్నాను. సో ఫస్ట్ కుందన్ని మీరు కొంచెం బ్యాంగిల్ కంటే ముందుగా కొంచెం ముందుకి స్టిక్ చేసుకోండి. సో ఆ మిడిల్ కుందన్కి right side left side petals లాగా ఇంకో రెండు కుందన్స్ని స్టిక్ చేసుకోండి. సో ఫస్ట్ లేయర్ ఆఫ్ కుందన్స్కి నేను ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేశాను. నెక్స్ట్ లేయర్కి B7000 glue అనేది యూస్ చేశాను. ఇలా లేయర్స్ డిజైన్ చేసే ఎప్పుడైనా కూడా సెకండ్ లేయర్ ఎప్పుడు మనము B7000 are 6000 గ్లూతో స్టిక్ చేసుకుంటే స్ట్రాంగ్గా స్టిక్ అవుతాయి. సో ఈ వీడియోలో చూపించినట్టుగా పెటల్స్ లాగా సైడ్కి అటు ఇటు కుందన్స్ స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. షేప్ చూసుకొని స్టిక్ చేసుకుంటే బెటర్గా వస్తుంది మనకి. సో నేను షేప్ కోసం కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో చూపించినట్టుగా మీరు అడ్జస్ట్ చేస్తూ చేసుకోండి, చాలా మంచిగా వస్తాయి. ఇంట్లోనే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. కొంచెం ఓపికతో చేసుకుంటే చాలా ఈజీ. చూసారు కదా ఫ్లవర్ షేప్ ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు గ్రీన్ కలర్ కుందన్స్ తీసుకొని ఆ ఫ్లవర్ కింద పెటల్స్ లాగా ఆర్ లీవ్స్ లాగా మనం డిజైన్ చేసుకుంటున్నాం. సో నేను చాలా వీడియోస్లో చూసాను, ఓన్లీ మూన్ షేప్ కుందన్స్ మాత్రమే యూస్ చేశారు. సో నా దగ్గర మూన్ షేప్ కుందన్స్ లేవు ప్రస్తుతానికి. సో నేను ఇంకెలా డిజైన్ చేయొచ్చు అని ఆలోచించి ఈ I shape కుందన్స్ని అయితే యూస్ చేశాను. సో ఇవి కూడా చాలా బాగున్నాయి అనిపించింది. So in fact moon shape kundans కంటే నాకు ఇవే చాలా బాగా నచ్చాయి. సో నెక్స్ట్ ఫ్లవర్ కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీకు ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి.
ఇలా మనం చేస్తుంటే మనకు ఏదో ఒక ఐడియా వస్తుందండి, కొత్త డిజైన్ చేయడానికి, కొత్తగా ఎలా చేయాలి అనేది. సో నేనైతే ఇలా ఉన్న కుందన్స్తో, నా దగ్గర ఉన్న కుందన్స్తో నేనైతే ఇలా ఈ లోటస్ బ్యాంగిల్స్ అనేది రెడీ చేసుకున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. ఇలాంటి మరెన్నో డిజైన్స్ కోసం please stay tune to my channel and please bell icon click చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఇలాంటి మరెన్నో డిజైనింగ్ వీడియోస్ చూడొచ్చు. గ్రీన్ కలర్ స్క్వేర్ షేప్ కుందన్ అయితే పేస్ట్ చేస్తున్నాను. సో ఇది స్టిక్ చేశాక నాకు పర్ఫెక్ట్ లోటస్ అయితే అనిపించిందండి. చాలా చాలా లుక్ వచ్చింది ఈ గ్రీన్ స్టోన్ స్టిక్ చేసిన తర్వాత. చూడండి, మీకే అర్థమవుతుంది, చాలా బాగా వచ్చింది. సో మిగతా వాటన్నిటికీ కూడా నేను సేమ్ ప్యాటర్న్లో అన్నిటికీ green rhombus, I mean square షేప్లో ఉన్న కుందన్స్ అయితే స్టిక్ చేసుకున్నాను సెకండ్ లేయర్గా. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ డిజైన్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వీడియోస్ ఉన్నాయండి, please check out my channel. So అన్నిటికీ ఇలా గ్లూ స్టిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు మధ్యలో గ్యాప్స్ ఉండడం ఎందుకో నచ్చలేదు. కొంచెం దాన్ని ఎలివేట్ చేద్దాము, గ్యాప్ని ఫిల్ చేద్దాము అని చెప్పేసి ఒక రౌండ్ షేప్ రెడ్ కలర్ కుందన్ అయితే స్టిక్ చేశాను. సో చూడండి ఎలా ఉందో ఫైనల్ లుక్. సో ఇక్కడ ఈ వీడియోలో చూపించినట్టుగా మధ్య మధ్యలో గ్లూ అయితే స్టిక్ చేసి రౌండ్ షేప్ కుందన్స్ అయితే 3 mm round red colour kundans అయితే స్టిక్ చేసుకున్నాను. సో ఈ రౌండ్ కుందన్ స్టిక్ చేశాక మొత్తం లుక్కే మారిపోయిందండి. సో ఫైనల్ లుక్ చూడండి ఎలా ఉందో. ఇదండి ఫైనల్ లుక్, చూడండి చాలా చాలా బాగున్నాయి కదా. సో మీరు ట్రై చేయండి, ఎలా కుదిరాయో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు నచ్చాయా? నచ్చాయని అనుకుంటున్నాను. ప్లీజ్ కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. Thank you. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.